హాస్పిటల్ చూపించుకోలేక నేను ఒక్కదాన్ని ఇబ్బంది పడుతున్నా. వీళ్ళ నాన్న ఇట్లుండని వదిలేసిపోయింది.
15 ఏళ్ళు.
మేము ఖమ్మం వెళ్ళాలన్నా చూపించుకోవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లల్ని తీసుకొని వెళ్ళి గంటల కొద్ది అక్కడ కూర్చోవాలంటే బాగా ఇబ్బంది పడుతున్నాం మేము.
మేము లేని వాళ్ళం, పేదవాళ్ళం, డబ్బులు చాలా అవుతున్నాయి. ముదిగొండలో దగ్గర పట్ల అయితే మాకు సౌకర్యంగా ఉంటది.
కళ్ళకైనా ఏ జబ్బులు వచ్చినా మేము హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది, ఖమ్మం వెళ్ళాల్సి వస్తుంది.
ఒంట్లో బాగుంటలేదండి. 2-3 సంవత్సరాలు బట్టి చేతులకి కాళ్ళకి ఎట్లా వచ్చింది, ఖమ్మం పోవటం ఇబ్బంది అయిపోతుంది.
మరి మేము హాస్పిటల్ లేక చాలా ఇబ్బంది పడుకుంటుంటున్నాం.
అసలు అన్నమే లేదు మాకు, తిరిగి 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 తిరిగి.
అట్లా నాకు చేసింది వరంగల్ హాస్పిటల్.
హాస్పిటల్ కట్టిస్తున్నందుకు బట్టి గారికి ధన్యవాదాలు.
ముదిగొండ హాస్పిటల్ కట్టిస్తే మాకు మంచిగా సంతోషంగా ఉంటుందండి.
బట్టి గారు నీకు ధన్యవాదాలు తండ్రి, నా తండ్రి సంతోషమే.
ముదిగొండలోని హాస్పిటల్ రావడం మాకు చాలా సంతోషం.
బట్టి గారు మా కోసం హాస్పిటల్ కట్టిస్తారు. ఎక్కడెక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా మాకు ప్రాంతం ఇక్కడ కట్టించినందుకు సంతోషం, ధన్యవాదాలు.
మాకు దగ్గరలో ఉంది, మాకు సంతోషంగా ఉందండి.
బట్టి గారికి ధన్యవాదాలు.